అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలందరికీ నా పేరు షేక్ అక్బర్ బాషా. నేను జంతు సంరక్షణ కార్యకర్త మరియు సామాజిక కార్యకర్త, సోషల్ వర్కర్. రేపు సెప్టెంబర్ 28 world rabies day. దాని యొక్క ముఖ్య ఉద్దేశం జంతువుల నుంచి ర్యాబీస్ వస్తుంది అని, దానికి సంబంధించి ర్యాబీస్ రాకుండా ఎన్ఆర్సిపి అనే ప్రోగ్రాంను ప్రజలందరికీ తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం. ముఖ్యంగా నేషనల్ ర్యాబీస్ కంట్రోల్ ప్రోగ్రాం అనేది జంతువుల యొక్క కాటు వలన ర్యాబీస్ అనేది వస్తుందని ప్రజలకు ర్యాబీస్ రాకుండా ఏ విధంగా చేయాలి, దానివల్ల ఏ కార్యక్రమాలు చేయాలి, దానికి సంబంధించిన ప్రజలకు అవగాహన లేనప్పుడు జిల్లా సంబంధించిన అధికార యంత్రాంగం, పశుసంవర్ధక శాఖ కానీ, మరియు ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రాం కాబట్టి జిల్లా డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు కానీ వారి సమక్షంలో రోడ్ షోలు మరియు స్కూలు కాలేజీలలో ఫ్లెక్సీలు అందరికీ అవగాహన తెలిసేలాగా చేయాల్సిన కార్యక్రమం. కానీ ప్రతి సంవత్సరం వరల్డ్ జోనోసిస్ డే కానీ world rabies day కానీ చేస్తున్నారు తూతు మంత్రంగా. ఏదైనా అడిగితే చేస్తున్నాం కదా, మా హాస్పిటల్లోకి వచ్చిన జంతువులకు వ్యాక్సిన్ వేసి పంపిస్తున్నాం కదా అంటున్నారు. మరి రోడ్డు పైన వీధి కుక్క కాట్లు తిరిగి చిన్న పిల్లలు గాయపడుతున్నారు. ముఖ్యంగా వాహనాలు వెంటపడి వీధి కుక్కలు కరుస్తున్నాయి. వాటికి సంబంధించిన వ్యాక్సినేషన్ ప్రోగ్రాం ఎవరు చేయాలి? ముఖ్యంగా మీడియా మిత్రులకు నా యొక్క విన్నపం, మీడియా వారికి తెలియజేయాల్సిన ఇది ప్రపంచ ర్యాబీస్ డే ప్రోగ్రాంను మీడియా వారికి తెలియజేయకుండా తూతు మంత్రంగా నాలుగు గోడల మధ్య ప్రోగ్రాం చేసుకుంటున్నారు. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంది? సంబంధించిన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి జిల్లాలో సక్రమంగా సరైన పద్ధతిలో అమలు చేయాల్సిన కార్యక్రమాలు చేయండి అని ఆదేశాలు, సూచనలు ఇస్తున్నప్పటికీ ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేషనల్ యాక్షన్ ప్లాన్ 2030. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ర్యాబీస్ అనేది కలగకుండా ప్రజలకు మొత్తం ర్యాబీస్ కంట్రోల్ కావాలని దీని యొక్క ఉద్దేశము. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సూచనల ప్రకారం ఇది చేయాలి. ఇది పబ్లిక్ హెల్త్ ప్రోగ్రామ్. ముఖ్యంగా world rabies day అనేది అందరికీ, ప్రజలందరికీ, నంద్యాల జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా రోడ్ షోలు, స్కూల్ మరియు కాలేజీలలో అవగాహన చేయాల్సిన కార్యక్రమం. నాలుగు గోడల మధ్య వ్యాక్సిన్లు వేస్తే మరి ప్రజలందరికీ ఏ విధంగా అవగాహన ఉంటుందో నాకైతే తెలియదు. ఇంకా మీడియా మిత్రులకు నా యొక్క విన్నపం, ఇదంతా జిల్లా ప్రజలందరికీ తెలిసేలాగా అవగాహన చేసేలాగా చేయాలని నేను మీడియా మిత్రులను కోరుతున్నాను. తర్వాత యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మరియు అనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ 2023 రూల్స్ ప్రకారం చేయాలని, అదేవిధంగా కుక్కలకు ఫీడింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగినది. దానికి సంబంధించిన అవగాహన చేసిన దాఖలాలు లేవు మన నంద్యాల జిల్లాలో. అదేవిధంగా ప్రజలు కోరేది కుక్క కాట్లు ఎందుకు జరుగుతున్నాయి, కుక్కలు మమ్మల్ని కరుస్తున్నాయి అని అధికారులను, మీడియా మిత్రులను మొరపెట్టుకుంటున్నారు. ఎందుకంటే అవగాహన లేదు. మరి ఎందుకు కరుస్తున్నాయో దానికి సంబంధించిన పూర్తి అవగాహన చేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులదే, సంబంధించిన అధికారులదే. మరి దానికి సంబంధించిన అవగాహన, దానికి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు నిధులు విడుదల చేస్తుంది. ఒకవేళ నిధులు విడుదల చేయకపోయినా కానీ జనరల్ ఫండ్స్ అనేది ప్రజల కోసం విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా మన నంద్యాల మున్సిపాలిటీలో కుక్కల కుటుంబ నియంత్రణ కోసం జనరల్ ఫండ్స్ అనేది విడుదల చేశారు. దాని వలన ఎటువంటి హాని జరగదు అని చెప్తున్నారు. కానీ అవగాహన మాత్రం శూన్యం. కుక్కల కుటుంబ నియంత్రణ చేయడం ఒకటే కాదు, ముఖ్యంగా ఫ్లెక్సీలు రద్దీగా ఉండే చోట్ల bus stand, railway station, main main సెంటర్ల దగ్గర ఇవన్నీ అవగాహన చేయాలి. అంటే ముఖ్యంగా నంద్యాల జిల్లా మీడియా మిత్రులకందరికీ తెలియజేయాల్సిన బాధ్యత జిల్లా అధికారులదే. మరియు ఈ రోజు వరకు తెలియజేయలేదు అంటే దీని అర్థం ఏమిటో నాకే అర్థం కావడం లేదు. ముఖ్యంగా నా యొక్క విన్నపం మీడియా మిత్రులకు నేను కోరేది ఒకటే, ఇది జిల్లా వ్యాప్తంగా సరైన సక్రమంగా పద్ధతిలో, క్రమ పద్ధతిలో అందరికీ అవగాహన తెచ్చేలాగా ఈ మీడియా మిత్రులకు ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.